కెరీర్ వైజ్ చూద్దామండి. క్వశ్చన్, మీరు జాబ్ లేదా స్టడీ ఫీల్డ్లో ఉంటే మీరు ఏదో క్లారిటీ కోసం స్ట్రగుల్ అవుతున్నట్టు కనిపిస్తుందండి. అంటే ఏ దిశలో వెళ్ళాలో మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. మీరు మీ కెరీర్లో డెడికేటెడ్గా ఉన్నారండి. స్లో ప్రోగ్రెస్ అయినా సిన్సియారిటీతో పనిచేస్తున్నారు. డెప్త్, మీ కెరీర్లో పెద్ద మార్పు వస్తుంది. మీ ఫైనాన్షియల్గా మీరు ఎదుగుతారు అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారండి. మీ వర్క్ మీద మీరు దృష్టి పెట్టాలనుకుంటున్నారు. మీ కాన్సన్ట్రేషన్ తగ్గింది, ఎందుకంటే మైండ్లో ఎమోషన్స్ ఎక్కువయ్యాయి అని మీరు ఫీల్ అవుతున్నారు. వైబ్రేషన్, ఎందుకు మీ ఎనర్జీ హై అవుతుంది కొన్నిసార్లు అని ఫీల్ అవుతున్నారు. మీలో క్రియేటివిటీని పెంచుకోవాలని చూస్తున్నారు. ఎమోషనల్గా డిస్ట్రాక్ట్ అవుతున్నారండి. ఎమోషనల్గా డిస్ట్రాక్ట్ అవుతున్నారు. ఓవరాల్గా మీ కెరీర్ మార్పు దశలో ఉందండి. మీరు కొత్త కొత్త అవకాశాలు, ఇంపార్టెంట్ ఏవైనా ఇంపార్టెంట్వి ఉంటే రీస్టార్ట్ చేయాలని మీరు అనుకుంటున్నారు. మీ లాయాలిటీ, డెత్ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీ ఫ్యూచర్కి సీరియస్గా మీరు ప్రయత్నిస్తున్నారు అని చెప్పి చెప్తున్నాయి అన్నమాట. కెరీర్లో కొత్త ప్రారంభం ఉంటుంది, జీవితంలో కొత్త వెలుగు రాబోతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.